Tirupati జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో కురిసిన భారీ వర్షం ముక్కంటి ఆలయ పరిసరాల్లో భక్తులకు అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించింది. అష్టోత్తర శివలింగం సముదాయం వెనుక భాగంలో ఉన్న పవిత్ర బిల్వవృక్షం కింద ప్రతిష్ఠించిన చిన్న శివలింగం ఈ వర్షంలో భక్తుల దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించింది. వర్షపు జలధారలు ఆలయ గోపురాలపై నుంచి జారుతూ బిల్వవృక్షం ఆకులను తాకి ఆపై నేరుగా శివలింగంపై పడుతున్న తీరు అద్భుతంగా కనిపించింది. ఆ దృశ్యాన్ని తిలకించిన భక్తులు ఇది నిజమైన వరుణాభిషేకం అంటూ హర్షం వ్యక్తం చేశారు. వర్షజలాలు శివలింగం మీదుగా జారిపడి నేలవైపు ప్రవహిస్తున్న క్షణాలను భక్తులు ఆత్మీయంగా గమనిస్తూ ఆ జలాన్ని పవిత్రతగా భావించి తలపై చల్లుకున్నారు. సోమవారం రోజు కావడం వల్ల ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వర్షం కారణంగా కొంత అసౌకర్యం ఉన్నప్పటికీ భక్తులు తమ భక్తి ఉత్సాహాన్ని తగ్గించలేదు. బిల్వవృక్షం కింద ఉన్న శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం నమశ్శివాయ నినాదాలతో గాలి మార్మోగిపోయింది. స్థానికులు చెబుతున్నారు, ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇలాంటి వరుణాభిషేకం దృశ్యం దర్శనమిస్తే అది శుభసూచకంగా భావిస్తారని. ప్రకృతి స్వయంగా శివయ్యకు అభిషేకం చేసేలా జలధారలు ప్రవహించడం దైవీ అనుగ్రహంగా భావిస్తున్నారు. భక్తులలో ఒకరు మాట్లాడుతూ, మనం నీళ్లు పోసి చేసే అభిషేకం ఒకటి అయితే, ఈరోజు వరుణుడు స్వయంగా చేసిన అభిషేకం మరో రకం ఆధ్యాత్మిక ఆనందం ఇచ్చింది అని అన్నారు. ఆలయ పూజారులు కూడా ఈ సందర్భాన్ని పవిత్రమైన యాదృచ్ఛికం అని పేర్కొన్నారు. వర్షం తగ్గిన తర్వాత కూడా భక్తులు బిల్వవృక్షం చుట్టూ కూర్చుని భజనలు పాడుతూ శివలింగాన్ని దర్శించడాన్ని కొనసాగించారు. ప్రకృతి, భక్తి, భగవంతుడు ఈ మూడు ఒకటై మిళితమైన ముక్కంటి ఆలయంలో సోమవారం జరిగిన ఆ దృశ్యం భక్తుల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయింది.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
నేను స్విమ్మింగ్ చేస్తున్నా. లాస్ట్లో అడిగేటప్పుడు మేము చూసినాము.